Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe kova kobbari laddu. Kova కొబ్బరి లడ్డు కాంబినేషన్ ఏంటి అనుకుంటున్నారా? కానీ నేను చెప్పిన విధంగా కొబ్బరి లడ్డూపై కోవా లేయర్తో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. మరింకెందుకు ఆలస్యం, లడ్డు తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా పచ్చి కొబ్బరిని తీసుకోండి. నేను మీడియం సైజుగా ఉన్న రెండు కొబ్బరికాయలను తీసుకున్నాను. ఇలా తీసుకున్న పచ్చి కొబ్బరిపై పెంకు అంతా నీట్గా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇలా తీసుకున్న పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేయడం కోసం చిన్న మిక్సీ జార్ని తీసుకొని పచ్చి కొబ్బరిని ఎక్కువ క్వాంటిటీలో కాకుండా కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసుకోండి. పచ్చి కొబ్బరిని ఇలా గ్రైండ్ చేస్తేనే పొడి పొడిగా గ్రైండ్ అవుతుంది. కొబ్బరిని మీరు ఎక్కువ క్వాంటిటీలో వేసి గ్రైండ్ చేస్తే కొబ్బరి మెత్తని పేస్ట్లా గ్రైండ్ అవుతుంది. కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. లేదా కొబ్బరి తురిమే పీటను తీసుకొని తురుముకొనైనా కొబ్బరి తురుమును తీసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసి తీసుకున్న పచ్చి కొబ్బరి తురుమును ప్లేట్లోకి వేసుకొని మిగిలిన పచ్చి కొబ్బరిని కూడా ఇదే విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుమును ప్లేట్లోకి వేసుకొని కొబ్బరిని ఫ్రై చేయడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ముందుగానే గ్రైండ్ చేసి తీసుకున్న పచ్చి కొబ్బరి తురుమును కప్ వైజ్గా కొలుచుకొని తీసుకోండి. నేను తీసుకున్న పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు వరకు వచ్చింది. అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని బెల్లం కొబ్బరి తురుము కలిసేలా బాగా కలపండి. కొబ్బరి తురుము బెల్లం చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా చేయడం ద్వారా బెల్లం ఈజీగా కరిగిపోతుంది. కొబ్బరి ఐదు నిమిషాల వరకు చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బెల్లం పూర్తిగా కరిగి కొబ్బరి మిశ్రమం అంతా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. కొబ్బరి చక్కగా ఫ్రై అయింది అని తెలుసుకోవడానికి ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ ఉంటుంది. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్ని పక్కన పెట్టి కొబ్బరి మిశ్రమం అంతా పూర్తిగా చల్లారేంత వరకు అలాగే వదిలేయండి. కొబ్బరి మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి.
ఇలా లడ్డూలు చుట్టేటప్పుడు కొబ్బరి చేతికి అంటుకుపోయినట్టుగా అనిపిస్తే కాస్త నెయ్యిని కానీ నూనెను కానీ అప్లై చేసుకొని లడ్డూలను చుట్టుకోండి. ఇదే విధంగా మిగిలి ఉన్న పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని మొత్తం చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకొని పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా అడుగు మందంగా ఉన్న బౌల్ను పెట్టుకొని మూడు కప్పుల వరకు చిక్కటి పాలను పోయండి. నేను తీసుకున్న పాలు వన్ లీటర్ వరకు ఉంటాయి. మనం ప్రిపేర్ చేసేది కోవా గనక చిక్కటి పాలను తీసుకుంటే కోవా క్వాంటిటీ కాస్త ఎక్కువగా వస్తుంది. మీకు చిక్కటి పాలు అందుబాటులో లేనట్టయితే ఫుల్ క్రీమ్ మిల్క్ను కూడా వన్ లీటర్ వరకు తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న పాలను ఒక పొంగు వచ్చేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మసలనివ్వండి. పాలు ఇలా మసులుతూ ఉన్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి పాలు దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. పాలు మసులుతూ ఉన్నప్పుడు బౌల్ అంచుల చుట్టూ మీగడ పట్టేస్తూ ఉంటుంది. అలా మీగడ పడుతున్నప్పుడు గరిటెతో బౌల్ అంచులను రఫ్ చేస్తూ పాలల్లోకి మీగడ కలిసేలా కలుపుకోండి. పాలు దగ్గర పడడానికి ఎక్కువగా టైం పట్టదు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉంటే అరగంటలో పాలు పూర్తిగా దగ్గర పడతాయి. పాలు ఇలా దగ్గర పడుతున్నప్పుడు మాత్రం కలపడం అస్సలు ఆపకండి. అలా ఆపితే పాలు అడుగు పట్టేస్తాయి. ఇలా పాల మిశ్రమం కాస్త దగ్గర పడగానే స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కలుపుతూనే ఉండండి. పాల మిశ్రమం ఇలా చక్కగా ఉడికిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల చక్కెరను వేసి చక్కెర ఇలాచీ పౌడర్ కలిసేలా పాల మిశ్రమాన్నంతా కలుపుతూ ఉండండి. చక్కెర పూర్తిగా కరిగి పాల మిశ్రమం ఇలా బౌల్ నుంచి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా రెడీ అయిన కోవాని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. కోవా పూర్తిగా చల్లారిన తర్వాత చేతి మణికట్టుతో గట్టిగా ప్రెస్ చేస్తూ కోవా మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉండడం వలన లడ్డూలకి కోవా చుట్టేటప్పుడు విడిపోకుండా ఉంటుంది. అందుకోసం వీలైనంత గట్టిగా ప్రెస్ చేస్తూ కోవాని మొత్తం పిండి ముద్దలా కలుపుకోండి. కోవా చక్కగా కలిసిన తర్వాత చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా కోవా మిశ్రమాన్ని తీసుకుంటూ చిన్న చిన్న పూరీలా చేతితో ఒత్తుకొని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టిన కొబ్బరి లడ్డూని కోవా మిశ్రమంలో పెట్టి కోవా కొబ్బరి లడ్డు మొత్తం అప్లై అయ్యేలా చేతితో చిన్నగా ప్రెస్ చేస్తూ అప్లై చేయండి.
కోవా మొత్తం లడ్డూకి అప్లై అయిన తర్వాత అరచేతిలో పెట్టి కాస్త రౌండ్గా రోల్ చేస్తే లడ్డు నీట్ రౌండ్ షేప్లోకి వచ్చేస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కోవా కొబ్బరి లడ్డు రెడీ. ఇదే విధంగా మిగిలిన కొబ్బరి లడ్డూలను మొత్తం కోవాని అప్లై చేసి అరచేతిలో పెట్టి కాస్త రౌండ్గా రోల్ చేశారంటే టేస్టీ కోవా కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోతాయి. నేను తీసుకున్న రెండు మీడియం సైజ్ కొబ్బరికాయలకు ఒక లీటర్ పాలతో వచ్చిన కోవా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే కోవా కొబ్బరి లడ్డూలను ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదూ. ఇలా రెడీ అయిన లడ్డూలను ప్లేట్లోకి తీసుకొని మీ ఇష్టాన్ని బట్టి డ్రై ఫ్రూట్స్తో, సిల్వర్ కాయిన్తో గార్నిష్ చేసుకోండి. నేనైతే గుమ్మడి గింజలతో గార్నిష్ చేసుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే కోవా కొబ్బరి లడ్డూలను ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కోవా కొబ్బరి లడ్డూను మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.